హాయ్ సాములు, ఈరోజు అయితే అల్ప నేనే చేసుకున్నా, నూనె పోసుకున్నా. చూసారా ఎంత బాగా చేసుకున్నా? మీరైతే షాక్ అవుతారు నేను అల్ప చేసుకున్న వీడియో చూస్తే. నేనైతే ఇదే ఫస్ట్ టైం చేసుడు. మమ్మీ స్వామికి వీలు కాక నడుము నొప్పి లేచింది పాపం. మమ్మీ స్వామి బోళ్ళు తోముకొని రెస్ట్ తీసుకో అని చెప్పిన. సరే నేను చేసుకుంటా తీ మమ్మీ స్వామి అని చెప్తే చేసుకో స్వామి అన్నది. మమ్మీ స్వామి పాపం బాగా హెడ్ ఎక్కువ కూడా ఉన్నది పాపం. నేను పూరీలు రాకుతున్నా. ఇదే ఫస్ట్ టైం నేనైతే అల్ప చేసుకున్నాడు. నేనైతే ఎంత మంచిగా రాకుతున్నా చూడండి. ఇదే ఫస్ట్ టైం నేను చేసుడు. మీరైతే నాకు కామెంట్ పెట్టాలి ఎంత మంచిగా చేసిన పూరి అయితే పొంగేది చూపెడతాం మీరు. నాకైతే మస్తు అనిపించింది పూరి పొంగేది తిత్తే. చూడండి ఇవన్నీ చేసుకున్న పూరీలు. ఇక్కడ పిండి విసికి పెట్టుకున్నాం. ఇగో చూడు పూరి ఎంత మంచిగా పొంగుతుందో చూడండి. నాకైతే మస్తు అనిపించింది పూరి పొంగుతుంటే, మస్తు హ్యాపీగా అనిపించింది. ఇంత మంచిగా అనిపించింది, ఇంత ఈజీ అనుకున్నా కానీ ఫస్ట్ టైం అయినా కూడా అంత మంచిగా పొంగింది పూరి. చూడండి మీరైతే చూడండి, అగో చూడండి ఎంత మంచిగా పొంగిందో చూసారా. మా అమ్మ అయితే చిక్కుడుకాయ కర్రీ వండింది, అదొక్కటి. ఇక మిగతా నేనే అల్ప చేసుకున్నా, ఇంత మంచిగా చేసుకున్నా చిక్కుడుకాయ కర్రీ. మా అమ్మ అయితే బోల్ వరకు పాపం అలస్ట్ అయింది. మంచిగా ఉండాలని కోరుకుంటాడు.